హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారో నాకైతే కామెంట్లో చెప్పండి. ఈ రోజు అయితే ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా డైలీ రొటీన్ వ్లాగ్స్ అనమాట. So daily different different curries daily కూడా ఉంటాయి. మధ్య మధ్యలో కూడా ఇంకా డైలీ రొటీన్ పనే కాదు, మధ్య మధ్యలో వేరే పని కూడా చేస్తూ ఉంటాను. సో ఇంట్లో పని అనమాట. సో చూపిస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పిల్లలు అయితే ఇంక ఇప్పుడైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు అనమాట. సో వాళ్ళకైతే వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రోజు ఫ్రైడే, ఈ రోజు అయితే ఇంకా ఆనపకాయ పప్పు అయితే చేస్తున్నాను. వాటిలో కాంబినేషన్, పప్పుకి కాంబినేషన్ ఏంటంటే, సో నంచుకుంటాకి చికెన్ తెచ్చి ఒక అరకిలో చికెన్ తెచ్చేసి చక్కగా శుభ్రంగా కడిగేసి ఇంకా మొత్తం మసాలాలన్నీ పట్టించేసి ఒక నానబెట్టానమాట. సో మ్యాగ్నేట్ ఒక అరగంట పాటు మ్యాగ్నేట్ చేసుకుంటే సో చాలా బాగుంటుంది అనేసి ఇంకా పెట్టాను. సో పప్పు అయితే కుక్కర్లో పెట్టానమాట. సో ఉడుకుతుంది, వచ్చేయండి ఒకసారి చూపి. సో ఇదిగోండి, పప్పు అయితే కుక్కర్లో పెట్టాను. ఇదేమో పొంగిపోస్తుంది. సో పొంగిపోతుంది ఇదైతే. ఇంకా రైస్ కూడా అయిపోయిందండి. సో ఇదిగోండి చికెన్ అయితే పప్పులోకి నంజుకుంటాకి చికెన్ ఫ్రై ఈ రోజైతే. సో నాకు మా చిన్న పిల్లోడికైతే, మా చిన్న బాబుకైతే పండగ పండగ అనమాట. సో చికెన్ అంటే చాలా ఇష్టము. సో మ్యాగ్నెట్ చేసి పెట్టేశాను. సో ఇంకా పప్పు రెడీ అవుతుంది. ఇంకా ఫ్రై అయితే చేసేసి క్యారేజ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇంకా పప్పు అయితే రెడీ అవుతుంది. సో ఇంట్లో పని కూడా ఇంకా సామానం అయితే సర్దుకోవాలన్నమాట. సో పొద్దుటేనే ఇంకా పిల్లలకైతే ఇంకా ఇడ్లీ పిండి తెచ్చేసి ఇంకా ఇడ్లీ పిండితోనే దోశలు అయితే రెడీ చేశాను. సో ఇంకా చెరుకు దోశ వేసేసి ఇంకా పాలది పట్టించి పంపించొచ్చాము స్కూల్కి అయితే. సో రెడీ చేసి మొత్తం వాళ్ళ పనే సరిపోద్దండి. ఇంకా మార్నింగ్ లేవడమే. సో ఇద్దరు పిల్లల పని అయితే సరిపోతుంది. సో ఇంకా పప్పు అయితే ప్రిపేర్ అవుతుంది. రెడీ అయినాకైతే చూపిస్తాను. సో చికెన్ ఫ్రై కూడా చేయాలి. చికెన్ ఫ్రై చేసేటప్పుడు అయితే మీకైతే చూపిస్తాను. సో ఈ రోజైతే డిఫరెంట్గా చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. సో అందుట్లో ఏం కలపాను అనేది ఇంకా ఫ్రై చేసేటప్పుడు అయితే మీకైతే చెప్తాను. సో అంతటి వరకు అయితే వీడియో అనేది స్కిప్ చేయకుండా చేయండి. సో చాలామంది అయితే హోమ్ టూర్ అయితే చేయమని చెప్పారు. హోమ్ టూర్ అయితే చేశానండి. సో కొంచెం రెస్పాండ్ అవ్వండి ప్లీజ్, ప్లీజ్ ఎంకరేజ్ చేస్తే చాలా కొంచెం దగ్గరలో ఉన్నాను నేనైతే. సో రీచ్ అవ్వడానికి సో కొంచెం మీరు సపోర్ట్ చేస్తే అది కంప్లీట్ అయిపోద్ది. ప్లీజ్ ప్లీజ్ ఏమన్. సో వాతావరణం అయితే చక్కగా కూల్గా అయితే ఉందన్నమాట. సో వర్షం ఏమి రావడం లేదు, చక్కని చల్లని గాలి అయితే వేస్తుంది. పొద్దున్న నుంచి అయితే చాలా చల్లగా ఉంది వాతావరణం, చక్కగా అనుకూలంగా ఉందన్నమాట. సో నిన్నైతే హోమ్ టూర్ చేశాను చెప్పాను కదా. సో ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను.
సో బట్టలు అయితే ఇంకా మార్నింగ్ తడిపాను. ఇదిగోండి, ఇంకా పొద్దున్నే ఇంకా పిల్లలు వెళ్ళాక స్కూల్కి అయితే సో అప్పుడైతే తడిపేసాను బట్టలు సర్ఫ్ వేసి. సో ఈవినింగ్ అయితే చేసుకుంటానమాట. సో లోపలికైతే వెళ్ళిపోద్దాము. ఒక ఫోర్ విజిల్స్ అయితే వచ్చాయి, ఇంకా 2 అయితే వస్తాయి. పప్పు అయితే రెడీ అయిపోతుంది అనమాట. నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే పప్పు ఏదైనా సరే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వండుకుంటాను. ఈ లోపు అయితే ఇవి సర్దేసుకుంటాను అనమాట. పిల్లల క్యారియర్ ఇంకా రెడీ పెట్టుకోవాలి బాక్సులు అయితే. సో చికెన్ ఫ్రై చేసేటప్పుడు వీడియో కంటిన్యూ అవుతుంది, ప్లీజ్ వాచ్ చేయండి. సో పప్పు అయితే ఇంకా రెడీ అయిపోయింది అనమాట. సో ఇదైతే చక్కగా పప్పు అంతా మామూలు పప్పు అంతా ఇంకా పక్కకు తీసేసి ఇంకా ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు చక్కగా పప్పు గుర్తు రుబ్బేసుకుని తాలింపు పెట్టేసుకుంటే ఇంకా అయిపోతుంది. తర్వాత ఇంకా చికెన్ ఫ్రై అయితే చేసేస్తాను. సో ఇంకా పప్పులో రసమును ఇంకా కూరగాయల ముక్కలన్నీ ఇంకా చింతపండు, ఆనపకాయ ముక్కలు, టమాటాలు, చింతపండు ఇంకా అవన్నీ అయితే సపరేట్ అయితే చేసుకుని సో ఇంకా రసం అయితే పక్కన తీసుకున్నాను. ఇంకా ఇందులో ఇదే చేసి ఇంక మెత్తగా అయితే చేసుకుంటే సరిపోతుంది. సో మొత్తం అయితే చక్కగా రుబ్బేసుకుని మొత్తం కలిపేసుకున్నాను అనమాట. ఇంకా పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. సో పోపు పెట్టుకున్నాకైతే సో ఎట్లా చేస్తున్నాను ఏంటనేది మొత్తం చూపిస్తాను. చికెన్ ఫ్రై అనేది ఈరోజు స్పెషల్గా అయితే చేస్తున్నాను అనమాట. సో పోపు పెట్టేసుకుంటా ఇది మాత్రం. సో పోపు అయితే రెడీ అయిపోయింది. సో ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా చికెన్ ఫ్రై కూడా ఇంకా ఫ్రై చేసేస్తున్నాను. సో ఆయిల్ అయితే హీట్ అవుతుంది. సో ఒక హాఫ్ అన్ అవర్ అయితేనే పెట్టారనమాట. సో క్యారేజ్ అయితే సర్దేస్తున్నాను, ఇంకా టైం అయితే లేదు ఎక్కువ టైం అయితే. సో అందుకనేసి ఒక హాఫ్ అన్ అవర్ సరిపోద్ది అనేసి సో చాలా అనేసి ఇంకా ఫ్రై చేస్తున్నాను అనమాట. సో ఇదిగోండి చక్కగా మ్యాగ్నెట్ అయిపోయింది, చక్కగా నానింది అనమాట. మొత్తం మసాలాలన్నీ పట్టించేసాను. సో కార్న్ఫ్లోర్ ఏం వేసానో మొత్తం అయితే చూపిస్తాను, ఇంక ఇందులో మొత్తం అయితే చెప్తాను అనమాట. చూపించలేను, నేను చూపించలేదు, మొత్తం కరిగిపోద్ది కదా, నేను ఎలా చూపించగలను. సో అందుకని ఏం వేసానో చెప్తాను అనమాట. ఇందులో కార్న్ఫ్లోర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, ఇంకా కొంచెం ఆయిల్ అనమాట. సో ధనియాలు, అదే గరం మసాలా, సో చికెన్ మసాలా, సో ఇవి మాత్రమే వేసారనమాట. సో ఇంకా ఇలా వచ్చింది మొత్తం అయితే చక్క ఫ్లేవర్ మాత్రం ఎరగదీసేస్తుంది స్మెల్ మాత్రం. సో ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ అయిపోయిందమ్మా, ఇప్పుడైతే వేసేస్తాను కిందలో అయితే. సో ఒకటొకటి అయితే వేసేస్తాను. బాగా చక్కగా కలుపుకున్నాను అనమాట. సో ఫస్ట్ పిల్లలకైతే వేసేస్తాను, క్యారేజ్ సర్దాలి.
బాగా హీట్ అయిపోయింది అనమాట. ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయింది, ఫుల్గా పెట్టేశాను, టైం లేదనేసి. సో వేడివేడిగా ఉంది ఆయిల్ అయితే. సో ఫాస్ట్గానే ఉడికిపోతుంది అనమాట పీస్ అనేది. సో పిల్లలకి మాత్రమే ఫ్రై చేస్తున్నాను ఫస్ట్ అయితే, ఇంకా టైం లేదనేసి. సో వచ్చినాకైతే ఇంకా మేము ఫ్రై చేసుకుంటాము. సో భోజనం చేసేటప్పుడు. సో బాయిల్ అవ్వాలి బాగా. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే చక్కగా పర్ఫెక్ట్గా అనేది ఏదైనా సరే చక్కగా ఉడికిద్ది. ఇంకా హడావుడిగా అయితే ఫుల్గా ఆయిల్ పెట్టేసినట్టయితే, ఆయిల్ పెట్టేసినట్టు మంట పెడదాం అయితే మొత్తం అందులో ఫుడ్ మొత్తం అయితే అసలు ఉడకనే ఉడకదు, లోపల పచ్చి వాసన అది వస్తుందన్నమాట. సో మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తాను. ఈ లోపు అయితే క్యారేజ్ అయితే సర్దేస్తాను. సో రైస్ పెట్టేస్తాను ఇంక ఇందులో అయితే బాక్స్లో. సో వేడివేడిగా ఉంది రైస్ అనమాట. సో ఇద్దరికి ఒక దాంట్లోనే వేస్తున్నాను. సో ఇందులో అయితే చికెన్ ఫ్రై వేస్తాను. సో దోసకాయ పప్పు మాత్రం చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే కుదిరింది అనమాట. సో ఉప్పు చూసుకొని అయితే వేసుకుంటా. పిల్లలు అయితే ఇంకా కొంచెం సాల్ట్ కూడా తీసుకెళ్తాను వెళ్ళేటప్పుడు. ఓకే, ఫుల్గా అయితే పడిపోద్ది అనేసి కొంచెం హెల్త్గానే తీసుకెళ్తున్నాను. సో వాళ్ళు ఎక్కువ తింటారని కొంచెమే తింటారు. సో ఓకే ఫ్రెండ్స్, క్యారియర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా బ్యాగ్లో పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా చికెన్ ఫ్రై ఉడుకుతుంది కదా, సో అవి కూడా ఇంకా ప్రిపేర్ చేసుకుని బాక్స్లో పెట్టేసుకుని అది కూడా ఒకేసారి అయితే క్యారేజ్ బాక్స్లో అయితే వేసుకుంటాను. సో చికెన్ ఫ్రై ఇంక ఇందులో వేసుకుంటాను అనమాట.
సో చక్కగా అయితే ఫ్రై అయిపోయి, సో ఇప్పుడైతే ఇంకా ఒక పేపర్ వేసేసుకొని తీసేసుకుంటున్నాను. సో ఆయిల్ అనేది పీల్చుకుంటుంది అనేసి ఇంకా పేపర్ వేసాను అనమాట. సో చూసారు కదా ఇంకా చికెన్ ఫ్రై ఎలా చేస్తానో. సో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే ఇంకా బాక్సులకి షిఫ్ట్ చేసి ఇంకా క్యారేజ్ అయితే క్యారేజ్ బ్యాగ్లో పెట్టేస్తాను. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో అయిపోయిందండి చికెన్ ఫ్రై అయితే. చూసారు కదా ఎలా చేశాను అనేది. సో ఎమ్మీ ఎమ్మీగా ఉంది చికెన్ ఫ్రై అనేది. సో 2 నాప్కిన్లు ఇంకా ఒక స్పూన్ అనమాట. సో ఇదైతే ఇంకా సైడ్ ఇలా పెట్టేసుకుంటాను, లేకపోతే ఒలిగిపోద్ది అనమాట. ఇదైతే మూత ఊడి వచ్చేస్తుంది అనేసి ఇంకా సైడ్ చూసుకుంటా ఉంటే సరిపోతుంది అనమాట. ఇంకా చేత్తోనే పట్టుకుంటాను, తగిలిచ్చినా తగిలిస్తే అయితే ఊడిపోద్ది, తెలియదు మనకైతే. ఫ్రెండ్స్ ఇంకా క్యారేజ్ అయితే రెడీ అయిపోయింది. సో పిల్లలకి అనేది ఇంకా ఏం కర్రీ అయితే చేశానైతే మీకైతే చూపించాను కదా. So okay friends, chicken fry ఎలా ఉందో కామెంట్ చేయండి. సో పప్పు దోసకాయలోకి చికెన్ ఫ్రై నంజుకుంటాకనమాట చేసాను. వంట అయితే పూర్తయిపోయింది. సో పిల్లలకైతే క్యారేజ్ అయితే తీసుకుని వెళ్తున్నాను. సో డోర్స్ అయితే ఇంకా వేసేసి ఇంకా స్టార్ట్ అవుతాను అనమాట. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి మరి. సో వంట ఎట్లా ఉన్నది అంటే కామెంట్ కూడా చేయండి. సో ఎట్లా కాకపోతే వేరేలాగా అయితే నాకైతే చెప్పండి, డెఫినెట్గా అయితే నేర్చుకుంటాను. నేనైతే నాకు వచ్చినట్టుగా అయితే చేశాను అనమాట. So okay friends, chicken fry కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. Okay, bye bye.